హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను వచ్చేసి మన chicken తోటి ఒక ఐటెం చేస్తున్నాను. ఇదిగోండి, chicken తీసుకున్నాను కదా. నేను చేస్తున్న ఐటెం వచ్చేసి చికెన్ చట్పటా అండి. chat pata chicken అనేసి డిఫరెంట్గా కాస్త ట్రై చేస్తున్నాను. అది చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపెట్టబోతున్నాను. కనుక వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఏంటంటారు, గంట బటన్ నొక్కుకుంటే ఈ వీడియో ఏదైతే ఉందో మీకు త్వరగా రావడానికి అవకాశం ఉంది. అలాగే షేర్ చేయండి. చేయడం వల్ల మీలాంటి ఇంకా చాలా మంది చూడడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది మనం చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి. దీంట్లో నేను ఫస్ట్ ఉప్పు వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఉప్పు చికెన్లో నేను ఒక కేజీ chicken అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నిమ్మకాయ ఒకటి తీసుకున్నానండి, ఒక నిమ్మకాయ రసం. ఆ తర్వాత ఇది వచ్చేసి పెప్పర్ పౌడర్ అన్నమాట, మిరియాల పౌడర్. ఆ తర్వాత ఇది వచ్చేసి పెరుగు. ఇక్కడ ఏది ఎంత అనేది నేను స్క్రీన్ పై రాస్తాను కాబట్టి నేను ఇక్కడ వేసేసినా కానీ మీరు స్క్రీన్ పై ఒక్కసారి చూసుకోండి, చూసుకొని చేసుకోండి. ఈ విధంగా ఈ chicken ఏదైతే ఉందో దీన్ని మ్యారినేట్ చేసేసాను. మీ దగ్గర ఒకవేళ టైం ఎక్కువ ఉంటే కనుక దీన్ని వన్ అవర్ నుంచి టూ అవర్స్ దాకా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే మినిమం ఒక అరగంట పెడుతున్నాను అన్నమాట. అరగంట తర్వాత నేను మళ్ళీ దీని యొక్క మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో అది చేస్తాను. అప్పటి వరకు మళ్ళీ వచ్చి కలుస్తాను మీకు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేద్దాం.
ఓకే అండి, మన chicken మ్యారినేషన్కి వచ్చేసి అరగంట అయిపోయింది, ఇది రెడీగా ఉంది ఇక్కడ. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ పొయ్యి వెలిగిస్తున్నాను. అలాగే దీనిపైన ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో ఒక వంద గ్రాములు ఆయిల్ వేస్తున్నానండి. వంద గ్రాములు ఆయిల్ వేడెక్కుతుంది. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి చెక్క, ఇవేమో పెద్ద యాలుక్కాయలు, ఇవి చిన్న యాలుక్కాయలు, ఇదేమో లవంగాలు, ఇది జీలకర్ర, ఇది పలావాకు, ఇదేమో జావిత్రి. అవి వేసేసుకున్నాను. ఇవి వచ్చేసి చిట రెండు. ఇందులో ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత అప్పుడు మిగతా ఐటమ్స్ వేసుకుందాం అందులో. చూడండి, ఉల్లిపాయలు వచ్చేసి పూర్తిగా అవ్వలేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి. ఈ టైంలో నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి ఈ విధంగా కట్ చేసుకున్నాను చిన్నగా, అది యాడ్ చేస్తున్నాను చూడండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇవి కాస్త అవనిద్దామండి. అయిన తర్వాత అప్పుడు chicken ఏదైతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని ఉన్నామో దాన్ని యాడ్ చేసేసుకుందాము. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను మనం మ్యారినేటెడ్ chicken ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేస్తున్నాను ఇక్కడ. ఈ chicken వచ్చేసి మనం ఇప్పుడు దీంట్లో ఫ్రై చేద్దాము. ఇప్పుడు chicken మనం చల్లని వేసాం కాబట్టి టెంపరేచర్ తగ్గిపోయింది దీంట్లో. నేను ఏం చేస్తానంటే నేను కాస్త మూత పెడతాను. ఒక టూ మినిట్స్ తర్వాత అప్పుడు మళ్ళీ ప్రాసెస్ చేద్దాం. ఓకే అండి, రెండు నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనము చికెన్ని ఏం చేయాలంటే మస్తుగా ఫ్రై చేద్దాం దీంట్లో ఆయిల్ విడిపోయేటంత వరకు.
ఓకే అండి, ఇది చూడండి ఆయిల్ విడిపోయింది చూసారా, మొత్తం పెరుగంతా కూడా దగ్గరగా చేరుకుపోయింది దీనికి. ఇప్పుడు ఈ టైంలో కారం, ధనియా పౌడర్, పసుపు వేసేసుకున్నాం కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అదిరిపోతుంది. ఎందుకంటే దీంట్లో పడిన ఐటమ్స్ అన్ని ఇంచుమించుగా మంచి మంచి ఐటమ్స్ అన్ని వేస్ట్ చేసాం కదా. అలాగే కాస్త మసాలేదార్ కర్రీ అన్నట్టుగా కూడా ఉంటది ఇది, ఎందుకంటే మసాలాలన్నీ కూడా ఎక్కువ వేసాం కదా. ఇప్పుడు మనము ఈ టైంలో గ్రేవీ ఎంత కావాలి అన్నదాన్ని బట్టి వాటర్ వేసుకుందామండి. మీకు కాస్త సెమీ గ్రేవీలా కావాలంటే కాస్త వాటర్ తక్కువ వేసుకోండి, లేదు కాస్త లూజ్గా ఉండాలి అనుకుంటే కాస్త ఎక్కువ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు వదిలేస్తే మన ఈ కర్రీ ఏదైతే ఉందో అది రెడీ అవుతుంది. ఇప్పుడు నేను ఈ మాత్రం నీళ్లు వేసుకున్నాను, నాకు సెమీ గ్రేవీ కావాలి, ఒక పది నిమిషాల పాటు ఉంచేస్తాను కాబట్టి మీకు పర్ఫెక్ట్గా గ్రేవీ ఆ ముక్కకి అంటుకొని ఉంటుంది అనమాట పీస్కి, ఆ విధంగా గ్రేవీ ఏర్పడుతుంది. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కనుక ఎక్కువ వాటర్ వేసుకోండి. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి వండేస్తానండి మీడియం ఫ్లేమ్ మీద. పది నిమిషాల తర్వాత మనం కంటిన్యూ చేసి కర్రీ పోస్ట్ చే పోస్ట్ చేద్దామండి వీడియోని. ఓకే అండి, ఫైనల్లీ మన కర్రీ క్లైమాక్స్కి వస్తుంది చూడండి, దగ్గరకు వచ్చింది. ఇంకా కాస్త వాటర్ ఉంది, వాటర్ తగ్గిపోయిన తర్వాత నేను కర్రీని ఇచ్చేసేస్తాను, క్లోజ్ చేస్తాను ఈ వీడియోని. ఈ మూమెంట్ అండి ఒక్క ఐదు నిమిషాల్లో మన కర్రీ పూర్తి అయిపోతుంది. ఆ అప్పటి వరకు నేను ఎప్పుడూ చెప్పుకునే నా విన్నపం ఏదైతే ఉందో దాన్ని నేను చెప్తున్నాను. మళ్ళీ ఆల్రెడీ వీడియోలో ఒకసారి ముందు చెప్పేస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి షేర్ చేయండి. చేయడం వల్ల మీలాంటి ఇంకా చాలా మందికి చూసే అవకాశం దొరుకుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ గంట బటన్ నొక్కుకుంటే ఇలాంటి వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి కనుక ఆ విధంగా మీరు చూడడానికి సౌకర్యంగా ఉంటుంది. ప్లస్ ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఈ కర్రీని క్లోజ్ చేద్దాం.
ఒకటి ఐదు నిమిషాలు అయిపోయింది. ఆ గ్రేవీ వచ్చేసి మీకు ఇప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది కదా. అయితే ఇది ఒక విధంగా చిక్కబడిపోయినట్టే. ఈ కర్రీ వచ్చేసి కాస్త చల్లారితే ఇంకా మీకు టైట్ అయిపోతుంది అనమాట. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే వండి కొత్తిమీర వేసేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే కాస్త చాట్ మసాలా అండి, చాట్ మసాలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ కర్రీలో. ప్లస్ కాస్త గరం మసాలా, అంతేనండి. ఇక్కడతోటి మన ఈ కర్రీ ఏదైతే ఉందో పూర్తి అయిపోయినట్టేనన్నమాట. చూడండి, ఈ విధంగా మనం కర్రీని పూర్తి చేసుకున్నాము విజయవంతంగా ఈ వీడియోలో. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే ఫైనల్గా నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఒక్కసారి టేస్ట్ చూసేసుకుంటాను. చూసేసుకొని ఈ వీడియో వచ్చేసి క్లోజ్ చేస్తాను అన్నమాట. చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. మనం లాస్ట్లో వేసిన చాట్ మసాలా, అలాగే ఫస్ట్ నిమ్మకాయ వేసుకున్నాం అది, ప్లస్ పెప్పర్ ఫ్లేవర్ అన్ని కలిపి మస్తుగా వస్తున్నాయి, చాలా బాగుంది. అలాగే మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.